ఏదైతే ఆ రోజు సైటు చూపిస్తే మేము స్థలం ఇస్తామంటే ఆ పక్కనున్న రెండు ఎకరాలని దాదాపు ముళ్ళకంపలతో పదిహేను అడుగుల గుంతలతో ఉంటే వాటిని వాళ్ళందరినీ కలిసి మేము పది రోజుల పాటు రాత్రింబొగుళ్ళు ప్రతి రూపాయి మేము ఖర్చు పెట్టి ఎనిమిది వందల టిప్పర్లు మట్టిదోళ్ళు సదం చేసి ఇదిగో ఆ స్థలం చూపిస్తే అప్పుడున్న ఆర్డిఓ గారు నూట ఎనిమిది పట్టాలు వస్తాయని చెప్తే ఎనిమిరేషన్ చేసి ఆ రోజు ఎనభై ఎనిమిది పట్టాలు రెడీ చేశారు పక్కనున్న పోతిరెడ్డిపాలెంలో మాత్రం ఆ రోజుగా రోజు అక్కడ పట్టాలు ఇచ్చారు అందరికీ ఇక్కడ మాత్రం ఎనభై ఎనిమిది పట్టాల నుంచి అదంటూ ఇదంటూ ఇరవై ఆరు పట్టాలు చేశారు ఆ ఇరవై ఆరు పట్టాలకు సంబంధించి కూడా కనీసం తర్వాత ఆర్డీఓ గారు పోతా పోతా పద్దెనిమిది ఇచ్చినా కూడా ఎవరికి కూడా స్థలాలు ఇవ్వల ఈరోజు ఒక పక్క దాన్ని ఆక్రమణ చేసుకుంటా ఉన్నా పట్టించుకోవట్లా ఈరోజు బాధితులకు సంబంధించి అనేక సార్లు కలెక్టర్లను కలిసాం ఆర్డీఓలను కలిసాం కానీ జరగల గత నెల క్రితం వచ్చి ఆర్డీఓ గారికి చెప్పిన తర్వాత మేము చేస్తా ఇప్పుడు మేము డిమాండ్ చేసింది పోతిరెడ్డిపాలెం సంబంధించి ఏ విధంగా ఒక రోజు లోపల ఎనిమిరేషన్ ఏ విధంగా చేశారు అదేవిధంగా ఎనభై ఎనిమిది నూట పదిహేడులో ఎనభై ఎనిమిది కుటుంబాలు కూడా అదేవిధంగా ఎనిమిరేట్ చేసి వాళ్ళందరికీ న్యాయం చేయాలని మేము కోరుతూ ఉన్నాం అదే పద్ధతిలో రోడ్డు దాటి ఒక పద్ధతి రోడ్డు యువతలో ఒక పద్ధతి మంచి పద్ధతి కాదు అక్కడ అధికారంలో ఉన్న శాసనసభ్యుడు కాబట్టి ఏడా వైఎస్ఆర్సీపీలో ఉన్న శాసనసభ్యుడు కాబట్టి ఈరోజు మీరు వ్యత్యాసం చూపించడం మంచి పద్ధతి కాదు ఎక్కడున్నా పేదవాళ్ళు పేదవాళ్ళే ఇల్లు కోలిపోయి సంవత్సరం రోజులకు అద్దెలు కట్టుకోలేక సొంత గూడు ముప్పై నలభై సంవత్సరాలను కూలిపోయి ఈరోజు ఇబ్బంది పడుతున్నారు ఈరోజు వందల ఎకరాలు వేల ఎకరాలు రాత్రి రాత్రికే మీరు అగ్రిమెంట్లు చేసుకొని మార్చుతూ ఉన్నారు వంద మందికి స్థలం ఉంది అన్నీ రెడీ ఉంది ప్లేఅవుట్ ప్లాన్ చేస్తున్నారు వాళ్ళకి పట్టా చూపించి ప్రొవిషన్ చూపిన మాత్రం మీకు ఇది లేదు ఆర్డీఓ గారు ఇరవై ఆరో తేదీ దాకా మాకు ఎలక్షన్ బిజీ ఉంది సార్ మొదటి వారం అంటే ఏడవ తేదీకల్లా కూడా మొత్తం మరోసారి ఎన్యూమిరేషన్ చేసి ఆ ఎనభై ఎనిమిది మందికి కూడా న్యాయం చేస్తాం అప్పటికప్పటికే వాళ్ళకి స్థలం చూపిస్తానని చెప్పారు అంటే ఇరవయో తేదీ నుంచి ఇంకో పదిహేను రోజుల పాటు మేము ఏడో తేదీ అన్న కలెక్ట్ ఏడో తేదీ లోపల చేస్తామని ఆర్డీఓ గారికి ఇంకో మూడు రోజులు ఎక్స్ట్రా ఇచ్చి పదో తేదీ దాకా వేచి ఉంటాం ఇదే పోలీస్ సమక్షంలో ప్రెస్ సమక్షంలో ఆర్డీఓ గారు చెప్పిపోయారు ఏడో తేదీ కల్లా కంప్లీట్ చేస్తా అని పదో తేదీ కల్లా కానీ మాకు న్యాయం చేయకపోతే ఆ ఎనభై ఎనిమిది కుటుంబాలను తీసుకువెళ్ళి మేమే అక్కడ ప్లాట్లు వేస్తాం ఎవరు అడ్డొస్తారో కూడా చూస్తాం ఎవరు అడ్డొచ్చినా ఎదుర్కొంటాం ఏ విధంగా మీరు అర్ధరాత్రిని ఐదు గంటలు వాళ్ళని కూల్చేసి రోడ్లు పడేశారో అదేవిధంగా పదకొండో తారీఖు మేము పోయి మేము చదును చేసిన లక్షలు ఖర్చు పెట్టి మీరు చేయాల్సిన పనిని మేము చేసి మీకు అందిస్తే దాన్ని కూడా మీరు చేతగాక చేయలేదు ఆ ఎనభై ఎనిమిది కుటుంబాలను తీసుకువెళ్ళి అక్కడ మేము పట్టాలిచ్చుకుంటాం తొమ్మిది అంకరాలు చెప్పినా మేమే దాన్ని నిలస్తాం ఆ రోజు ఎవరు వస్తారో కూడా చూస్తాం ఒక పక్క అక్రమం జరుగుతూ ఉంటే పట్టించుకోవట్లా కోట్ల రూపాయలు ఒక పక్క దోపిడీ జరుగుతున్నా పట్టించుకోవట్ల ఈ విధంగా ఈ ప్రభుత్వం కనీసం మంత్రి గారికి ఆయన ఇది చేస్తాను అది చేస్తానంటాడు డబ్బులు దండుకోవటం తప్ప పేదలకు సంబంధించి కనీసం మంత్రి గారు ఒక పక్క రైల్వే స్థలాల్లో ఏడు వందల కుటుంబాలు ఆ భగవంతుడి దేవ్ వల్ల స్టే వచ్చింది కాబట్టి వాళ్ళు సరిపోయారు లేకపోతే ఆ ఏడు వందల కుటుంబాలు కూడా ఈ విధంగా వందల కుటుంబాల దాకా రోడ్లు పడాల్సి వచ్చిన పరిస్థితి వచ్చేది ఆ ఏడు వందల కుటుంబాలు కూడా ఆ రోజు కూల్చివేస్తానంటే కోర్టు వెళ్ళి స్టే తీసుకురావటం జరిగింది కాబట్టి కనీసం ఆ ఏడు వందల కుటుంబాలు ఈరోజు ప్రశాంతంగా ఉన్నాయి లేదంటే ఆ ఏడు వందల కుటుంబాలు కూడా ఇలా పగలగొట్టేసి వాళ్ళు కూడా రోడ్లు పడే పరిస్థితి వచ్చి ఉండేది ఈ విధంగా మంత్రిగారు మేము కూల్చేస్తాం కాలువ గట్ల మీద ఉన్న కూల్చేస్తామని చెప్పాడు ఆ రోజు మేము అడ్డుకోవటం బట్టి కనీసం ఆగిని ఈ విధంగా మంత్రి గారు కూల్చే పనులు ఉండటం తప్ప నిలబెట్టే పనిలో మాత్రం మా మంత్రి గారికి లేదు ఏడో తా తారీఖు దాకా ఇచ్చిన టైం ఇచ్చిన ఆర్డీఓ గారికి ఏడో తారీఖు దాకా వెయిట్ చేసి ఇంకో మూడు రోజులు ఎక్స్ట్రా ఇస్తున్నాం పదో తేదీ పదకొండో తారీఖున తప్పకుండా అక్కడ ఇల్లు వేసి తీరుతామని చెప్తా ఉన్నా మాకు కానీ పట్టాలు ఇవ్వకపోతే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం